అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో శివాలయానికి తప్పకుండా వెళ్తుంటాము. శివాలయంలో చేయకూడని తప్పులు, శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని పొరపాట్లు అసలు చేయకూడదు. శివాలయంలో ఏ పొరపాట్లు చేయకూడదు, కార్తీక మాసంలో ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే పరమేశ్వరుని పూజిస్తుంటాము. భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజించినట్లయితే ఎలాంటి కష్టాలు లేకుండా జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. శివాలయంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారని చెప్తుంటారు. అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. శివాలయంలో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శివాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని తల మీద కూడా కొన్ని నీళ్లు చిలకరించుకోవాలి. తరువాతనే దేవాలయంలో అడుగు పెట్టాలి. దేవాలయంలోకి అడుగు పెట్టగానే మొదటగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర శివపార్వతులు కొలువై ఉంటారు. ధ్వజస్తంభం దగ్గర చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేయాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా కొబ్బరికాయ కొడతాము. అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టకూడదు అంటారు. ఒకవేళ కొబ్బరికాయ కొట్టినా ఆ కొబ్బరి చిప్పను మన ఇంటికి తెచ్చుకోకూడదు. శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పను ఇంటికి తెచ్చుకోవాలంటే శివాలయంలో ఉన్న చండీశ్వరుని దగ్గర కొబ్బరి చిప్పను చూపించి మన ఇంటికి తెచ్చుకోవాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా మామూలు దేవాలయాలలో తిరిగినట్లు ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా చండీ ప్రదక్షిణాలు చేయాలి. చండీ ప్రదక్షిణ అంటే ప్రతి శివాలయంలో ఉత్తరముఖంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది. చండీ విగ్రహానికి మాత్రమే ప్రదక్షిణాలు చేయాలి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. నంది చెవిలో కోరికలు చెప్పుకున్నట్లయితే కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. శివుడు ఎప్పుడూ తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన తపస్సుకు భంగం కలగకుండా నంది ద్వారానే మన కోరికలు శివుడికి తెలియజేయాలి. నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు. నంది చెవిలో మన కోరికలను చెప్పినట్లయితే నందీశ్వరుడు మన కోరికలు విని ఆ కోరికలను శివుని దృష్టికి తీసుకెళ్తాడు. నంది చెవిలో కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు, మీ పేరు, అలాగే మీ కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శించుకుంటే కైలాసం ప్రాప్తిస్తుంది అని శివపురాణంలో చెప్పబడింది. శివాలయానికి వెళ్ళిన తర్వాత తప్పకుండా శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం చేయకపోతే శివాలయానికి వెళ్ళిన పుణ్య ఫలితం దక్కదు. కనీసము చెంబుడు నీటితోటైనా శివలింగానికి అభిషేకం చేయాలి. శివాలయానికి వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా విభూది బొట్టును ధరించాలి. విభూదికి చాలా శక్తి ఉంటుంది. అందువలన శివాలయానికి వెళ్ళినప్పుడు విభూది బొట్టును ధరించినట్లయితే శివానుగ్రహం కలుగుతుంది. శివలింగానికి ఎప్పుడూ కుంకుమ బొట్టు పెట్టకూడదు. విభూది బొట్టు గాని గంధపు బొట్టు గాని సమర్పించాలి. కైలాసంలో శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తుంటాడు. శివయ్యకు కుంకుమ సమర్పిస్తే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శివునికి వేడిని పుట్టిస్తుంది. కుంకుమకు బదులుగా చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పించాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యలు వెంటనే తీరిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడికి చాలా ఇష్టమైన బిల్వదళాలు కనుక శివునికి సమర్పిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. శివాలయంలో తప్పకుండా నవగ్రహాలు ఉంటాయి. చాలా మంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలంటే భయపడుతుంటారు. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయాలి. ఏలినాడు శని దోషాలతో ఇబ్బంది పడేవారు శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు చాలా మంది ప్యాకెట్లలో ఉన్న పాలను అలాగే శివలింగం మీద పోసేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను గిన్నెలో పోసుకొని అప్పుడు శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. గేదె పాలతో చేయకూడదు. దేవాలయాన్ని నుంచి బయటికి వచ్చేటప్పుడు చివరగా దేవాలయ గోపురాన్ని చూసి మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. దేవాలయం ముందు ఉన్న భిక్షగాళ్లకు స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయాలి. శివాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరిళ్లకు వెళ్ళకూడదు. నేరుగా మీ ఇంటికి మాత్రమే వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. కనీసము ఒక పండైనా తీసుకెళ్లి స్వామివారికి సమర్పించాలి. శివుడిని పూజించేటప్పుడు సంపంగి పూలతో, తులసి దళాలతో పూజించకూడదు. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుంచి భూమిపైకి వస్తాడు. ప్రతి సోమవారము, ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు ఖచ్చితంగా శివుడిని పూజించాలి. కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసి బిల్వదళాలతో పూజించి వెలగపండును నైవేద్యంగా పెట్టినట్టయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.